అగ్రరాజ్యం అమెరికాలో విచిత్ర పరిస్థితి నెలకొంది. పలు రాష్ట్రాల్లో బీభత్సమైన వర్షాలు పడుతుంటే మరికొన్ని రాష్ట్రాల్లో మంచు తుఫాన్ కురుస్తోంది. దీంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అమెరికాలోని ఈశాన్య రాష్ట్రాల్లో మంచు తుఫాన్ బీభత్సంగా పడుతోంది. దీంతో న్యూయార్క్లోని ఎమర్జెన్సీ ప్రకటించారు ఆ రాష్ట్ర గవర్నర్. ఫుల్గా పడుతున్న మంచు తుఫాన్ కారణంగా విమాన సర్వీసులపై తీవ్ర ప్రభావం పడింది. న్యూయార్క్ లో దాదాపు పదకొండు వందల విమానాలను రద్దు చేశారు అధికారులు. అటు నాలుగు వేల విమాన సర్వీసులు ఆలస్యంగా నడుస్తున్నాయి. క్రిస్మస్ పండుగ సమయంలో ఎయిర్లైన్స్ సంక్షోభం తలెత్తడంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. మరోవైపు కాలిఫోర్నియా రాష్ట్రాన్ని వరదలు ముంచెత్తాయి. తుఫాను కారణంగా బలమైన గాలులతో కూడిన కుండపోత వర్షం కురిసింది. ఈ వర్షానికి వరదలు చుట్టుముట్టాయి. అనేక ప్రాంతాలు నీట మునిగాయి. రోడ్లన్నీ నదుల్ని తలపిస్తున్నాయి. కొన్ని ప్రాంతాల్లో బురద పేరుకుపోయింది. వాహనాలు, ఇండ్లు వరద ప్రవాహానికి కొట్టుకుపోయాయి. పలు ప్రాంతాల్లో మట్టి చర్యలు విరిగిపట్టడంతో రహదారులు మూసుకుపోయాయి. వరదల కారణంగా కీలక హైవేలను అధికారులు మూసివేశారు. వరద ప్రభావం ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లోని ప్రజలు ఇళ్లను ఖాళీ చేయాలని అధికారులు ఆదేశించారు. లాస్ ఏంజల్స్ కౌంటీలోని కొన్ని ప్రాంతాల్లో ఇరవై ఏడు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఈ వరదలకు ముగ్గురు ప్రాణాలు కోల్పోయినట్లు అధికారులు తెలిపారు.